నాకు ఇవ్వవా? నాకు ఇవ్వా? నాకు ఇవ్వా? ఏ SHRESHTA, నాకు అన్నీ అన్ని కింద పడేసి. నేను నాకు నాకు ఇవ్వు, నాకు ఇవ్వు, నాకు ఇవ్వురా. ఓ మొత్తం ఒకటని ఇస్తావా? ఒకటి కూడా ఇచ్చట్లేదు. అరే ఒక్కడు కూడా ఇవ్వరా నాకు? ఒక్కడు కూడా డాడీకి ఒక్కడు కూడా ఇవ్వవా? డాడీకి ఒక్కడు కూడా ఇవ్వవా నాన్న? బా ఎంత మంచి గుడ్డో ఒక్కటి. బా ఎంత పెద్దది ఇచ్చినావు. ఏ గుడ్, సూపర్. ఇంకా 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 కొన్ని ఇంకా కొన్ని ఇవ్వమ్మా. అంటే మొత్తం తీసుకుంటున్నావు, ఇంకా కొన్ని. ఏహే ఇట్లా పోద్దాం అనుకుంటున్నా. వెళ్ళిపోయి ఇలా పోయి పోయిరా. కొన్ని కొన్ని ఇంకా కొన్ని పోయి అవి పోయి వాళ్ళు ఉన్నాయి పోయి అవి అవి పోయి. అమ్మో మామూలుగా ఇచ్చుడు ఇత్తలేవు నువ్వు. ఓ సూపర్. తిను ఇక తిను ఇక తిను, మస్తు ఇచ్చినావు.